ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినం జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. విశ్వాసము ద్వారా వారసులమన్న అంశంలో గలతీ పత్రిక ఒకటి ఏడు వచనాలలో గతంలో మనం మూడు వచనాలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు ముగించుకుందాం. నాలుగో వచనం చదువుతున్నాను, గమనించండి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. దీని అర్థం చెప్తాను వినండి. కాలము పరిపూర్ణమైనప్పుడు అంటే ఈ ప్రపంచాన్ని దేవుడు రక్షించాలి అన్న ఆ ఆ నిర్ణయాన్ని, ఆ సంకల్పము వచ్చినప్పుడు, ఆ నిర్ణయ కాలం వచ్చినప్పుడు యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం, మనలాగే ఆయన స్త్రీ గర్భాన పుట్టాడు. అయితే మనం పాపంతో పుట్టాం, ఆయన పరిశుద్ధుడిగా పుట్టాడు. ఆయన ఈ లోకములో పుట్టిన తరువాత మనమందరము యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా దేవునికి దత్తపుత్రులము కావాలని ఆయన ఏం చేశాడు? ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. అంటే దీని అర్థం ఏంటంటే, ధర్మశాస్త్రం ఏ పాపమైతే చూపిస్తుందో ఆ పాపమంతటిని, అనగా సర్వ మానవాళి పాపమును ఆయన మీద వేసుకుని ఆయన మన కొరకు సిలువలో యజ్ఞమై చనిపోవడం ద్వారా ఆయన యందు విశ్వాసం ఉంచిన మనం ధర్మశాస్త్రం కోరినట్టు దేవుని దృష్టికి నీతిమంతులమయ్యాము. ఆరో వచనం, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచామో యేసుక్రీస్తు మనలో నివాసం చేస్తున్నాడు ఆత్మస్వరూపుగా. కాబట్టి దేవుని బిడ్డలారా, నీవిక దాసుడువు కావు, కుమారుడివే. కుమారుడివైతే దేవుని ద్వారా వారసుడవు. కాబట్టి ఇక్కడ నీవు నేను మనమందరము కూడా దేవునికి వారసులమే, కానీ మనము లోక సంబంధమైనటువంటి మూలపాఠములకు దాసులము కాము. దేవునికి వారసులమైనప్పుడు, దేవునికి బిడ్డలమైనప్పుడు మళ్ళీ నువ్వు మూఢనమ్మకాలను ఎందుకు నమ్ముతున్నావు అంటే, నువ్వు అది చేస్తే, ఇది చేయకపోతే, అక్కడికి వెళితే, అక్కడికి వెళ్ళకపోతే, లేకపోతే అది మంచి రోజు, ఇది చెడ్డ రోజు, లేక పుణ్యాపుణ్యులు చలించుకోవాలి, అప్పుడే దోషం పోతుంది, పాపం పోద్దంటే నీ విశ్వాసం శుద్ధ దండగని అర్థం. కాబట్టి దేవుని బిడ్డ, నీవు నేను విశ్వాసం ద్వారా పొందిన రక్షణ గొప్పది కనుక మళ్ళీ మూలపాఠముల వైపుకు, లోకం వైపుకు, లోక సంబంధమైన ఆచారాల వైపుకు వెళ్ళక యేసుక్రీస్తునందు విశ్వాసములో పొందిన గొప్ప రక్షణలో నిలిచి ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే పరలో. Amen. God bless you all.